నమస్తే అండి సో కష్టాల్లో నిత్యం కష్టాల్లో ఉన్నామని ఫీల్ అవుతూ ఉంటారు సో అలా కష్టాల్లో ఉన్న వాళ్ళు ఎలా ఆలోచించాలంటారు వాళ్ళు ఆ కష్టాల నుంచి అసలు ఎలా బయటపడతారు ఏ ఆలోచన విధానం ద్వారా కష్టమే లేదండి కష్టం అనేది వాళ్ళు పెట్టుకున్నారు కష్టం అనేది ఓకే వాళ్ళు తెచ్చుకునేది కొని తెచ్చుకుంటున్నారు వాళ్ళ మైండ్ ద్వారా కష్టమే లేదండి సబ్జెక్టే సులభం అన్నప్పుడు కష్టం ఎక్కడి నుంచి వచ్చింది మనకి ఎక్కడ కష్టాలు లేవు సరే ఇంతకుముందు మనం నెగిటివ్లో ఉన్నాం కాబట్టి ఏదోదో సమస్యలు జరిగిపోయేసి కొన్ని బాధల వల్ల కష్టాలు పెట్టి ఉంటుంది ఆ కష్టాల్లో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఆ కష్టాలు ఉన్నాయి కదా నీ కష్టం ఏంది నీ బాధ ఏంది డబ్బు బాధ లేక ఆరోగ్యం బాధ లేక ఏది పిల్లల బాధ పిల్లల సమస్య లేక భార్య సమస్య నీకేదో ఒక సమస్య వల్లే కదా కష్టంలో ఉన్నావో కష్టం అంటే అదే కదా పిల్లలు మాట వినకపోయినా కూడా అది ఒక కష్టమే ఏంది నేను ఇలా పెంచాను ప్రేమతో పెంచాను కదా ఈ పిల్లలు ఏంటో ఎలా ఉన్నారే ఒక మాట కూడా లేకపోలేదు బాగా చదవలేదని ఒక కష్టం ఇప్పుడు భార్య అనుకో మనం ఎంత సంపాదించుకొచ్చి ఇంట్లో వేసినా బాగా వండి పెట్టకపోయినా మనం చెప్పిన మాట వినకపోయినా క్రమ పద్ధతిలో ఇల్లు పెట్టుకోకుండా ఏదో నీట్నెస్ లేకుండా అది కూడా ఒక కష్టమే మానవుడి అంతా కూడా ఇతను బాధపడిపోతాడు ఆ కష్టమే లేక కుటుంబంలో డబ్బు సమస్య అనేది ఉంటే అది కష్టమే పెద్ద అంటే డబ్బు కష్టమే అన్నింటి కష్టమే అయితే డబ్బు కష్టమే అన్ని పక్క నుండి డబ్బుగానే ఉంటే ఈ కష్టాలు కూడా ఎలా పోతాయో తెలియదండి ఒక ఎనర్జీ పుట్టిపోతుంది డబ్బు ఎనర్జీ ఇక్కడ ఏదో ఉంది కదా డబ్బు ఎనర్జీ పుట్టిపోతుంది కాబట్టి ఆ కష్టాల్లో ఉన్నవాళ్ళు బాధల్లో ఉన్నవాళ్ళు ఆ ఏ బాధ ఉందో ఇప్పుడు చెప్పాను ఏ ఏ బాధ అని ఎగ్జాంపుల్కి చెప్పాను భార్య బాధ ఉందా బిడ్డల బాధ ఉందా చదువు బాధ ఉందా లేక డబ్బు బాధ ఉందా అప్పుల బాధ ఉంది ఏదో బాధలు ఉంటాయి సమస్యలు ఉంటాయి ఆ సమస్యలు ఏదైతే ఉన్నాయో మీకు తెలుసు మీ సమస్యలు ఆ సమస్య ఏదైతే ఉన్నదో దాన్ని ఒక్కసారి కళ్ళు మూసి కళ్ళు మూసుకో కూర్చున్న చోటే నువ్వు ఎక్కడైనా కూర్చోవు కళ్ళు మూసుకొని అది తీరిపోయినట్టు కొంచెం డ్రీమ్ లో పట్టించు కొంచసేపు పట్టిచ్చు ఫస్ట్ ఫస్ట్ నువ్వు మారాలి నువ్వు మారితే నా కష్టాలు మారేది ఫస్ట్ నువ్వు మారాలి ఆడ కూర్చున్న చోటే కొంచెం పట్టించు నువ్వు ఏడో కూర్చోవ సోఫాలో కూర్చున్నావా లో కూర్చున్నావు ఎక్కడ ఉంటావు కదా నువ్వు పదే పదే కష్టాన్ని గురించి ఆలోచిస్తుంటావు కూర్చున్నప్పుడు కష్టాన్ని గురించే కదా ఆలోచిస్తావు అది తీరిపోయినట్టు ఆలోచించలేకపోతున్నావే ఇప్పుడు అది మర్చిపోయేసి అది ఏ కష్టం ఉంది అది బాగున్నట్టు హ్యాపీగా ఉన్నట్టు మీ కుటుంబం మీరు అన్ని సంతోషంగా ఉన్నట్టు ఒకరో పట్టించలేకపోతున్నావే అనుకోలేకపోతున్నావే అనుకోమన్నాను కదా కనీసం అనుకోవడం కూడా పిశ్నార్థానం ఎందుకు అక్కడ ఎందుకు బాధ అక్కడికి ఏముండదండి ఏమైనా ఏమన్నా ఇచ్చి కొంటున్నావు ఇప్పుడు నవ్వు ఎక్కడి నుంచి వస్తుంది ఇచ్చి కొనగలమా లేదా కొనలేం కదా నువ్వు క్రియేట్ చేసుకుంటే వస్తుంది డబ్బు అదృశ్యం ఎలా వస్తుంది పిలిస్తూ అండి పిలకపోతే నీ దగ్గరికి రాదు రాదు అదృశ్యం కూడా ఏది అని పిలిస్తూ వస్తాదండి ఈ విశ్వమణి బాబు పిలిస్తే వచ్చులా మీకెందుకు రాదు వస్తుంది నువ్వు కష్టాన్ని పిలిచినావు కష్టం వచ్చి రాదు నీ దగ్గరికి ఇప్పుడు కష్టాన్ని పక్కన పెట్టే అదృశ్యాన్ని పిలుచుకో ఊహలతో పెంచుకో నీ ఆలోచనలతో పెంచుకో నీ మాటల్లో పెంచుకో వీలైతే అర్థం దగ్గర నిలబడు ఏదైనా ఇలా ఉన్నావు నీతో నువ్వు మాట్లాడాలి ఏం మాట్లాడాలి నీతో నువ్వు మాట్లాడాలండి గొప్ప నెంబర్ వన్ టెక్నిక్ అండి మెరర్ వర్క్ అంటే సింపుల్ కాదు నీతో నువ్వు మాట్లాడు చూడు ఆ కష్టం ఎలా పోతుంది నీకే తెలియదు అదే నా నిలబడు ఏం జరిగింది ఎందుకు ఇలా ఉన్నావురా ఎందుకు ఇలా నీతో నువ్వు మాట్లాడు నిన్ను గురించి అడుగు ఎందుకు ఇలా ఉన్నావు ఏం జరిగింది అదే అది సెకండ్ లో ఐ డోంట్ కేర్ దాని పక్కన పెట్టు ఇప్పుడు బాగా జరిగినట్టు చెప్పామే నా కొడుకు బాగున్నాడు నా మాట వింటున్నాడు నా కుమారుడు నా కూతురు బాగా చదువుతున్నారు నా భార్య నాకు అనుకూలంగా ఉంది నా మాట ఉంటుంది నేను ఏం చెప్పినా నా మాట మంత్రలా పనిచేస్తుంది నా భార్య అనుకూలంగా ఉంది నాకు డబ్బు ఉంది నా దగ్గర అన్ని ఉన్నాయి నేను నా భార్య పిల్లలు అన్ని విధంగా హ్యాపీగా ఉన్నాం నీ మాట కనీసం చెప్పడానికి కూడా పిచ్చిన తనమా ఏం డబ్బు ఇచ్చినావా ఎవరికైనా ఇచ్చినావా నాకెవరితో చెప్పమన్నానా నీతో నువ్వు చెప్పి చూడు నువ్వు ఏం చెప్పినావో ఓ నీ నేరే ఆలోచిస్తుంది ఇక్కడ చూస్తున్నది ఎవరు అక్కడ నీ ప్రతిబింబం ఆడు అర్థంలో ఉండేది నీ ప్రతిబింబం ఓ ఇతను వచ్చి ఈ సమస్యలు ఉన్నాయి ఇది ఇలా కావాలని చెప్తున్నాడు అని క్లియర్ గా పిక్చర్ అర్థమైపోతది అర్థమైపోతది అర్థమైపోయినప్పుడు వీలైతే వీలైతే కొంచెం ధ్యానం చేసుకో అది జరిగినట్టు అన్ని ఇప్పుడు ఏమి అర్థం లో చెప్పారు అది ఎంత జరిగిపోయినట్టు హ్యాపీగా డ్రీమ్ పట్టించు అద్భుతాన్ని సృష్టిస్తుంది నీ మాట మంత్రంలా పనిచేస్తుంది గొప్పగా జరుగుతుంది అని కష్టాల్లో ఉన్నవాళ్ళు ఇలా ఆలోచించాలి ఇలా ఆలోచించినప్పుడే ఆ కష్టం అనేది అది ఎట్రా ఐ డోంట్ కేర్ లాగా వెళ్ళిపోతుంది అది ఎక్కడ ఉండదు అని నీకు అసలు కనబడిన నీ మైండ్ లోకి నీ మైండ్ కి ఎలా పట్టించినా కాబట్టి ఇది మాత్రం కనిపిస్తుంది నీ మైండ్ లో అది నీ ముందు వచ్చేస్తుంది తొందరగా చాలా చక్కగా చెప్పారు ఈ కష్టాల్లో ఉన్న వాళ్ళు మీరు అన్నట్టుగా ఇవన్నీ ఫాలో అవ్వాలి అంటే ఒక మంచి అఫర్మేషన్ చెప్పారు ఎస్ నేను ప్రతిరోజు నా గురించి నా పిల్లలు నా భార్య నా కుటుంబాన్ని గురించి ప్రతిరోజు ఆలోచించి నేను హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉన్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు థ్యాంక్ యూ రువార్ థ్యాంక్ యూ మంది ఓకే